శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. దర్బారు రాగం ఆది తాళంలో వర్ణాన్ని సాధన చేసుకుంటున్నాం. పూర్వాంగం మొత్తం స్వరము సాహిత్యము కూడా పాడుకున్నాం. ఈరోజు ఉత్తరాంగం అంటే చరణము చిట్టస్వరాలు కింది కాలం పై కాలం కూడా పాడుకుందాం. ఆ విధంగా దర్బారు వర్ణాన్ని పూర్తి చేసుకుందాం. దర్బారు రాగవర్ణం ఇది 22వ మేళకర్త జన్యం. చతుశ్రుతి రిషభం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం పంచమం, చతుశ్రుతి దైవతం, కైకల నిషాదం. అవి స్వరస్థానాలు. చాలమేల చేసేవురా చాలా నమ్మిన నాపైని, వలచియున్న నాతో వాదేల వేణుగోపాల దేవ. అది పూర్వాంగంలో పల్లవికి అనుపల్లవికి సాహిత్యం. ఉత్తరాంగంలో పలుకుము నాతో అనేది చరణం యొక్క సాహిత్యం. పలుకుము నాతో అనే సాహిత్యంతో 4 చిట్ట స్వరాలతో ఉత్తరాంగం ఉంటుంది. నేను పాడుతున్న శృతి జి, ఆదితాళం. ప్రారంభించుకుందాం. సా పా సా పా సా. స రే మ ప ద ని సా సా ని ద ప మ రే గ రే సా. చరణము కింద కాలం పాడుతున్నా. పా ప ద ప మ ప ద ప the the రే ని ని ద ప గ గ రే స రే మ. అది స్వరము కింద కాలం. ఇంకొకసారి పాడుతున్నా. పా ప ద ప మ ప ద ప the the రే ని ని ద ప గ గ రే స రే మ. దానికి సాహిత్యం పాలు కు నా తో పలు కో నా తో పలు. అది కింది కాలం సాహిత్యం. ఇప్పుడు చరణం పై కాలం పాడుతున్నా, స్వరము సాహిత్యం. పాప దప మ పద పద దరి నీ నీ దప గ గ రి సరి మ పాప దప మ పద పద దరి నీ నీ దప గ గ రి సరి మ పలు కో నా తో పలు కో నా తో. అది చరణం కింది కాలం పై కాలం. ఇప్పుడు ఫస్ట్ చిట్టస్వరం కింది కాలం. పా దా ప మ రే గ రే సా రే మ ప పలు కు. అది కింది స్వరం, కింది కాలం చిట్ట స్వరం ఫస్ట్ది. మళ్ళీ పాడుతున్నా ఒకసారి. పా దా ప మ రే గ రే సా రే మ. అది కింది కాలం. పాలు కో నాతో. ఇప్పుడు చిట్టస్వరం ఫస్ట్ది పైకాలం. పాద ప మరి ప దా ప మరి గ రే స రే మ. అది పైకాలం. మళ్ళీ పాడుతున్నా. ప దా ప మరి గ రే స రే మ పలు కో నాతో. ఇప్పుడు సెకండ్ చిట్టస్వరం కింద కాలం. పాద పద ద ప మ ప ప మ రే గ రి స రి ని రి స ని స దా ని స రి మ. అది మళ్ళీ పాడుతున్నా. ప the the ప మ ప ప మ రే గ రి స రి ని రి స ని స దా ని స రి మ పలు కు నాతో. ప the the ప మ ప ప మ రే గ రి స రి ని రి స ని స దా ని స రి మ ప the the ప మ ప ప మ రే గ రి స రి ని రి స ని స దా ని స రి మ ప లు కు నాతో. అది సెకండ్ది. ఇప్పుడు థర్డ్. దా ప ద మ దా ప ద మ ప రే మ ప స రే మ ప మ రే గ రి స రే ని స ద ని ప ద ప ద ని స రే మ ప ద స రే మ ప ద మ ప ద ని స ప ద ని స రి ని గ రి స రి ని రి స ని స దా ప ద మ ప రే మ. అది థర్డ్ చిట్టస్వరం కింది కాలం. ఒకసారి మళ్ళీ పాడుతున్నా. దా ప ద మ ప రే మ ప స రే మ ప మ రే గ రి స రే ని స ద ని ప ద ప ద ని స రే మ ప ద స రే మ ప ద మ ప ద ని స ప ద ని స రి ని గ రి స రి ని రి స ని స దా ప ద మ ప రే మ ప లు ఓ ఓ నాతో. ద ప ద మ ప రే మ ప స రే మ ప మ రే గ రి స రి ని స ద ని ప ద ప ని స రి మ ప ద స రి మ ప ద మ ప ద ని స ప ద ని స రి ని గ రి స రి ని రి స ని స ద ప ద మ ప రే మ.
అది పైకాలం థర్డ్ చిట్టస్వరం. మళ్ళీ పాడుతున్నా. దా ప ద మ ప రే మ ప స రే మ ప మ రే గ రే స రి ని స ద ని ప ద ప ద ని స రే మ ప ద స రి మ ప ద మ ప ద ని స ప ద ని స రి ని గ రి స రి రి స ని స ద ప ద మ ప రే మ ప లు కో ఓ నాతో పలు కో. ఇంకొక చిట్ట స్వరం ఉంది, నాలుగోది. అది తర్వాత సెక్షన్లో మళ్ళీ పాడుకుందాం. పూర్తిగా వర్ణాన్ని పూర్తి చేసుకుందాం. కింద కాలం పై కాలం మొత్తం పాడుకుని కూడా ఆ విధంగా సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.